ఓ పెద్ద కంపెనీలో టెలెక్స్ ఆపరేటర్ గా వేయించాడు. ఆ ఉద్యోగం చేస్తుండగా పెళ్లికి ఒత్తిడి చేసింది అతని ప్రేయసి కమల. ఏదో సర్ది చెప్పి వాయిదా వేయడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. దానితో అతను ఊరి చివరన ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో ఓ పాతిక మంది మిత్రుల మధ్య పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుని కామేశ్వరరావుకి చెప్పాడు. కాము, కమల తొందర పెడుతోంది పెళ్లికి. నా దగ్గర పుస్తెలు చేయించడానికి కూడా స్తోమత లేదు. ఓ ఆరు నెలల వరకు ఓపిక పట్టమంటే ఆమె ససేమిరా అంటోంది అని శంకరం తన వద్ద గోడు వెళ్ళగక్కున్నాడు. కామేశ్వరరావే తన బ్యాంక్ అకౌంట్లో కనీస నిల్వ ఉంచి మూడు వేల రెండు వందల రూపాయలు తీసి అతనికి ఇచ్చాడు. దానితో శంకరం పెళ్లి సాధారణ ప్రేమ పెళ్లి మాదిరిగానే జరిగింది. ఇందులో పెద్దగా చెప్పుకునే విశేషం ఏమీ లేదు. కానీ ప్రత్యక్షంగా సహాయం చేసిన కామేశ్వరరావుని మాత్రం పిలవలేదు. సరికదా రావద్దని కూడా సవినయంగా చెప్పాడు. ఎందుకు రావద్దన్నాడో బుద్ధిగా మానేయచ్చు కదా. కాముడు అలా చేయలేదు. ఆఫీసులో ఫ్యాన్సీ డ్రెస్ పోటీలున్నాయని భార్యకి అబద్ధం చెప్పి సర్దార్జీలా తయారై పెళ్లికి వెళ్లి వారికంటే ముందే హనుమాన్ గుడికి చేరుకున్నాడు. దేవుడు, పెళ్లివారు అందరూ కనిపించే విధంగా కూర్చోవటానికి స్థలం ఎన్నుకుని కూర్చున్నాడు. ఓ పావుగంట తర్వాత ఓ మెటాడోర్ వ్యాన్లో శంకరము, కమల కొంతమంది దిగారు. తనని చూసిన శంకరం గాడు గుర్తుపట్టలేదు. తనని తనే శభాషని భుజం చరుచుకున్నాడు కాముడు. పెళ్లి జరిగిపోయింది. పెళ్లి జరిగిన కొన్ని రోజులకి శంకరాన్ని ఫోన్ చేశాడు కాముడు. చాలా బిజీగా ఉన్నాను, మరొకసారి చెయ్యి అని ఫోన్ పెట్టేశాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఫోన్ చేస్తే శంకరం మలేషియాలో అఫీషియల్ టూర్ మీద వెళ్లారని ఆపరేటర్ చెప్పాడు. ఇలా రెండు మూడు సార్లు ప్రయత్నించాక శంకరం గురించి అడగటం మానుకున్నాడు. ఇది జరిగిన ఇన్నేళ్లకి బెంజి కార్ పక్కనే భార్యాభర్తలను చూశాడు. ఇద్దరూ షాపింగ్ చేసుకుని వెళ్తున్నట్టుగా చేతిలో బ్యాగులు సూచిస్తున్నాయి. ఆ కారులో వాళ్ళు వెళ్లిన పావు గంట వరకు అటే చూస్తూ ఉండిపోయాడు కాముడు. ఇన్నేళ్లు తను ఎప్పుడూ గుర్తుకు రాలేదా? ఒక్కసారి కూడా తనను తలుచుకోలేదా? అసలు జీవితం ఎలా గడుస్తుంది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మనసులో మెదులుతున్నాయి. మరొక పది రోజుల తర్వాత మనసు ఆగక బెంజ్ కంపెనీ డీలర్కి ఫోన్ చేసి కారు నెంబర్ చెప్పి వివరాలు తెలుసుకున్నాడు. ఓ సాఫ్ట్వేర్ కంపెనీ డైరెక్టర్గా ఈ మధ్య తిరిగి హైదరాబాద్లో చేస్తున్నాడని తెలిసింది. కానీ కారు కమల పేరు మీద కొన్నాడు. మరొక మూడు రోజుల తర్వాత ఎలాగో కష్టపడి శంకరం ఇంటికి వెళ్ళాడు. ఇంటి ముందు కారు లేదు. గేటు దగ్గర సెక్యూరిటీ తన వివరాలు అడిగి లోపలికి వెళ్ళటానికి గేటు తెరిచాడు. లోపలికి వెళ్ళి అటు ఇటు చూస్తున్నాడు. పెద్ద భవంతి, సంపూర్ణ సౌకర్యాల హరివిల్లులా అందంగా ఉంది. పదిహేను సంవత్సరాల అమ్మాయి సుకుమారంగా ఇంటి అద్దాలు శుభ్రపరుస్తోంది. ఆమెను పిలిచి శంకరం గురించి అడిగాడు. ఆమె శంకరం లేడని మేడం గారిని పిలుచుకుని వస్తానని చెప్పి సోఫాలో కూర్చోమంది. ఓ రెండు నిమిషాల తర్వాత కమల మహాలక్ష్మిలా దగదగలాడుతూ బయటికి వచ్చి ఎవరా అన్నట్లు చూస్తోంది. నమస్తే, నేను శంకర్రావు బాల్యమిత్రుడను అని ఆమె మొహంలోకి చూస్తున్నాడు. ఆమె గుర్తు చేసుకుంటూ రామారావు గారు కదూ అంది. అవునన్నట్లుగా తలూపేశాడు. క్షేమ సమాచారాలన్నీ అయ్యాక మా బ్యాచ్లో కామేశ్వరరావు అనే అతను బ్యాంకులో పనిచేస్తూ ఉండేవాడు, అతను మీకు తెలుసా అని అడిగాడు. ఆమె వెంటనే బాగా తెలుసండి, అతనిని చూడలేదు కానీ అతని వలనే మేము ఈ రోజు ఇంత సంతోషంగా ఉన్నాము. మా పెళ్లికి కూడా అతనే సహాయం చేసి పెళ్లి జరిపించాడు. అతను మాత్రం పెళ్లికి రాలేదు. నేను తరచుగా అతని గురించి మా వారిని అడుగుతూ ఉండేదాన్ని. ఎందుకంటే నా దృష్టిలో అతను భగవంతుడితో సమానం. మేము చాలా కాలం ఇతర దేశాల్లో ఉండటం వల్ల అతని వివరాలు తెలియలేదు. ఈ మధ్య మా వారు చెప్పారు అతను ఇక లేడని అంటూ కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. ఆమెలో మాత్రం మార్పు రాలేదనుకున్నాడు. సరే బాధపడకండి అని మాట మార్చేశాడు. మనసులో తను శంకరానికి ఇచ్చిన స్థానం ఏమిటి? వాడు తనని ఈ భూమి మీదే లేని వ్యక్తిగా చేశాడు. ఇదేనా స్నేహం విలువ? డబ్బు ముందు తల్లి, తండ్రి, స్నేహితులు ఎవరూ సమానం కాలేరు. అవసరం ఉంటే మాత్రం అందరూ గుర్తుకు వస్తారు. అది డబ్బు తోడుగా లేనప్పుడు మాత్రమే సుమా. డబ్బు అవసరాలకు మించి తోడుగా ఉంటే స్నేహం, కృతజ్ఞత, అనుబంధం, మమతలు ఇలాంటి వాటికి స్థానం లేదు. నేను శంకరం నుండి ఏమి ఆశించాను? అతను బాగుంటే చాలనుకున్నాను. అవసరానికి మించి ప్రాధాన్యత ఎవ్వరికీ ఇవ్వకూడదని తన భార్య వసంత చెప్తూనే ఉంటుంది. తను ఆమె మాట ఎప్పుడూ వినలేదు. తనకంటే ఆర్థికంగా ఉన్నత స్థానంలో ఉన్నాడు కాబట్టి తను ఎప్పుడైనా అతని సహాయం ఆశిస్తానని అనుకున్నాడో ఏమో, లేక చిన్నప్పటి నుంచి ఇలాంటి కుత్సితమైన ఆలోచనలు ఉండేవేమో. తను కూడా తిరుగుతూ తను ఇచ్చిన పుస్తకాలు, బట్టలు వాడుకుంటూ జాగ్రత్తగా తన అవసరాలు గడుపుకున్నాడు. వెర్రివాడిలా తనే అదంతా స్నేహం అని అనుకున్నాడు. ఒకసారి నాన్న చెప్పులు కొనుక్కోమని వంద రూపాయలు ఇస్తే షాపుకు వెళ్ళి పక్కనే ఉన్న శంకరానికి చెప్పులు లేవని గుర్తించి ఆ వంద రూపాయలతోనే రెండు జతల హవాయి చెప్పులు కొన్నాడు. ఇంటికి వచ్చాక వాటితో కాలేజీకి ఎలా వెళ్తావో బాగా లేవని అమ్మ తిట్టింది. అదుపు లేని స్వార్థానికి స్నేహం అనే పూత వేసుకుని కాలం గడుపుకుంటూ భవిష్యత్తుకు పునాదులు వేసుకునేవాడని ఇప్పుడే అర్థమైంది. గతంలోకి వెడితే ఇలాంటి సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో. నా మనసు గతంలోకి వెళ్ళలేక వర్తమానంలోకి రాలేక గింజుకుంటుంటే రమేష్ బెడ్రూమ్ లోకి వచ్చి లైట్ వేశాడు. అంతే గట్టిగా అరిచాడు, అమ్మా డాడీ పడుకున్నారు, ఇక్కడే ఉన్నారు అని. వెంటనే వసంత గదిలోకి వచ్చి, ఎప్పుడొచ్చారు, ఎంతసేపు అయింది, అలా దొంగ పెళ్లిలా పడుకోపోతే వచ్చి భోజనం చేయొచ్చు కదా అంటూ కుదిపింది. తనేమైనా నిద్రపోతున్నాడా? వెంటనే లేచాడు. విసురుగా లేచి విసుక్కుని అటు తిరిగి పడుకున్నాడు. పిల్లల్ని పడుకోమని చెప్పి కాముడి దగ్గరికి వచ్చింది వసంత. కాస్త నెమ్మదిగా, ఏమైందండి, ఒంట్లో బాగాలేదా, ఎందుకు అలా ఉన్నారు అంటూ ఒంటి మీద చేయి వేసింది. జ్వరం లేదు అంది. ఎలా ఉండమంటావు, ఏదో మనసు బాగాలేక ఇంటికి వస్తే పట్టించుకోకుండా టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నావు. ఏడు గంటలకు వచ్చాను, ఇప్పుడు పదకొండు గంటలైంది. నాలాగే ఎవరైనా వచ్చి ఇల్లు దోచుకుపోయినా అంతే కదా, పరిసరాలు గమనించుకోవడం లాంటివి ఏమీ లేవా అంటూ వాడిగా వేడిగా మాట్లాడేస్తున్నాడు. వసంత గమనించింది. మనసు తీవ్రంగా గాయపడిందని తెలుసుకుంది. రండి ముందు భోజనం చేద్దురుగాని అంది. వద్దన్నాడు. విసిగించకుండా తనే వెళ్లి ప్లేట్లో అన్ని సర్ది భర్త దగ్గరికి తెచ్చింది. బ్యాంకులో ఏమైనా సమస్య వచ్చిందా, ఏం జరిగింది, నాకు చెప్తూ ఉంటే నేను వింటూ మీకు భోజనం పెట్టేస్తాను అంటూ లాలించి భర్తకి భోజనం తినిపించింది. కాసేపు వార్తలు అవి చూసి భోజనం చేసిన తర్వాత హాయిగా పడుకున్నాడు. మర్నాడు మధ్యాహ్నం వసంత టెలిఫోన్ డైరెక్టరీలో పేర్లన్నీ వెతికింది. నంబర్ దొరకలేదు. కొన్ని రోజుల తర్వాత ఒకసారి భర్తతో స్కూటర్ మీద వెళుతూ ఉంటే శంకరం ఇల్లు ఇదే అని భర్త చూపించాడు. ఆ సమయంలో ఇంటి నంబర్ గుర్తుపెట్టుకుంది. ఇంటికి వచ్చి ఇంటి నంబర్తో ఫోన్ నెంబర్ వెతికితే దొరికింది. ఎత్తితే సరే, దొరికితే సరే, కాకపోతే నష్టం లేదు కదా అనుకుంటూ ప్రయత్నించింది. రెండు మూడు సార్లు ప్రయత్నించాక ఒక ఆమె ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో వసంత. హలో అంది కమల. కమల గారేనా అండి అంది. అవును కమల సమాధానం. రేపు కైలాస్ గారు నోము ఉంది, వాయనం తీసుకుందరు గాని రండి అంది వసంత. కమల సరేనంది. ఇంతకీ మీరు ఎవరండి అని అడిగింది. నేను వసంత లక్ష్మి. మర్చిపోయారా అంది. నేను మర్చిపోయినా ఎవరబ్బా అని రెండు నిమిషాలు ఆలోచించింది. గుర్తుకు రాలేదు. ఇంతకీ మీ వారు state bank regional manager Prasadarao గారేనా అని వసంత అడిగింది. కావాలనే స్నేహం పెంచుకోవడానికి ఆ మాటలు కలిపింది. కాదండి, శివశంకర్ అని మా వారు సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ లో సీఈఓగా ఈ మధ్యన విదేశాల నుండి వచ్చారు అంది. చాలా దేశాలు తిరిగి తిరిగి ఇక్కడ సెటిల్ అవుదామని వచ్చేసాం. సరే, ఎవరైనా ముత్తైదువు పసుపు కుంకుమ తీసుకోమని అడిగితే కాదనకుండా వస్తాం కదా, వస్తాను అడ్రస్ చెప్పింది. మరీ మరీ రమ్మనమని చెప్పి వసంత అందరినీ పిలిచి నోముకు కావాల్సిన సిద్ధం చేసుకుంది. ఇల్లు శుభ్రం చేసుకుని పూజకు కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంది. ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళాక మనం ఇద్దరు అమ్మవారి గుడికి వెళ్ళాలి, దానిలో మా చెల్లెలు మరదలు ఇద్దరిని తీసుకురావాలి, రేపు కారులో పెడదాం అంది. కుటుంబం అంతా కలిసి పెడితేనే కారు వాడతారు. వారానికి ఒకసారే రెండు సార్లు కారు రోడ్డు ఎక్కుతుంది. దేవాలయానికి వెళ్ళినప్పుడు తనకు తెలిసిన ఇద్దరు ముత్తైదువులకు చేయవలసినవి చెప్పింది. తాము నోము సమయంలో మాట్లాడకూడదు కాబట్టి సరిగ్గా అందరూ వచ్చి సక్రమంగా నోము పూర్తయింది అనుకునే సమయంలో కమల ఫోన్ చేసింది. చెల్లెలికి ఇచ్చి మాట్లాడు. కమల అడ్రస్ మరో మారి చెప్పి ఇంటికి పిలిచింది. ఆమెకి కూడా పసుపు కుంకుమలు ఇచ్చేసి హారతి ఇచ్చాక ఇంకా మాట్లాడవచ్చు అంది చెల్లెలు వైజయంతి. మాతో కలిసి భోజనం చేయమని కమలను బలవంత చేసింది వసంత. అందరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేశాక చెల్లెలు మరదలు వెళ్ళిపోయారు. ఇద్దరు ఆడవాళ్లు ఎంత తక్కువ పరిచయస్తులైనా కబుర్లతో ఎంత దూరమైనా ప్రయాణించగలరు. కావాలనే వసంత కమలని బెడ్రూమ్ లో కూర్చోపెట్టి పాత ఆల్బమ్స్, వాళ్ళ పెళ్లి ఫోటోలు చూపించింది. తన భర్త, అతని అలవాట్లు, వ్యక్తిత్వం అన్ని చెప్పింది. స్నేహానికి తన భర్త ఇచ్చే విలువల గురించి కూడా చెప్పింది. ఎవరైనా మోసం చేస్తే అతను పడే ఆవేదన గురించి కూడా చెప్పింది. ఆమెకు అనుమానం రాకుండా మధ్యలో తన స్నేహితుల గురించి కూడా చెప్పింది. ఫోటోలు చూస్తున్నప్పుడు కమల ముఖంలో రంగులు మారటం గమనించింది. ఎందుకంటే ఆ ఫోటోలలో తన భర్త ఫోటో కూడా ఉంది. మరి కొంతసేపు కబుర్లు చెప్పాక కమల వెళ్ళిపోవడానికి సిద్ధపడింది. ఇంటికి వెళ్తున్న కమల మనసు అల్లకల్లోలమైంది. ఎందుకు బ్రతుకున్న మనిషిని చనిపోయాడని తన భర్త చెప్పాడు? తన దగ్గర నిజం దాచాల్సిన అవసరం ఏముంది? మనిషికి కాకుండా డబ్బుకైనా విలువ? తనకు తెలిసినంత వరకు కామేశ్వరరావు దగ్గర చిన్నప్పటి నుంచి చాలా తీసుకున్నాడు. అతనికి ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు. తన భర్త కృతజ్ఞత లేని మరమనిష. బ్రతకటానికి డబ్బు అవసరమే. అవసరానికి మించిన డబ్బు అహంకారాన్ని పెంచుతుంది. అందువలన ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలని అనిపించదు. కామేశ్వరరావుకు నిస్వార్థంగా స్నేహధర్మాన్ని నిర్వర్తించాడు. తన కొన్న దాంట్లోనే మరొకరికి తృప్తినిచ్చేలా భాగం పంచేవాడు. పుట్టుకతోనే ఎవరూ మంచివాళ్ళుగానో చెడ్డవాళ్ళుగానో ఉండరు. పెరిగిన వాతావరణం, ఆర్థిక పరిస్థితులు, అవసరాలు ఇవన్నీ మనిషిలో వచ్చే మార్పులను నిర్దేశిస్తాయి.
ఎలాగోలాగా తనకు అన్ని అమరి అమరిపోతే చాలు అనుకునే శివశంకరం, పరిస్థితికి తగినట్లుగా సమన్వయం చేసుకునే సున్నితమైన వ్యక్తిత్వంలో కామేశ్వరరావు మధ్య ఉన్నది బాల్యం నుంచి స్నేహం అనుకున్నాడు కాముడు. అవసరాలు తీర్చుకున్నాడు శంకరం. ఇంటికి చేరిన తర్వాత కమల తన ఇంట్లో ఉన్న పాత ఫోటోలను చూసింది. భర్త పక్కన కామేశ్వరరావు ఉన్న ఫోటోలు చూసింది. అవి వాళ్ళు ఇంటర్ నుండి డిగ్రీ వరకు చదువుకున్న రోజుల నాటి ఫోటోలు. రాత్రి ఎనిమిది గంటలకు ఇంటికి వచ్చాడు శంకరం. జరిగినది ఏది భర్తకు చెప్పలేదు. భోజనాలు చేస్తుండగా చనిపోయిన వ్యక్తి తిరిగి వచ్చాడంట, మీకు తెలుసా, పేపర్లో వచ్చింది అంది. నీ మొహం, అలా ఎప్పటికీ జరగదు, రేటింగ్స్ కోసం పేపర్లోనూ టీవీలోనూ అలా చూపిస్తారంతే అని తేలికగా కొట్టిపారేశాడు. మనం ఎవరైనా ఇవ్వవలసింది మర్చిపోతే తిరిగి తీసుకోవటానికి అలా వస్తారని విన్నాను అంది. మరో రెండు రోజులు పోయాక భర్త వచ్చేసరికి భయపడిపోతున్నట్టు నటిస్తూ, మీకు బాగా తెలిసిన వాడినంటూ ఓ ఇరవై సంవత్సరాల వ్యక్తి వచ్చి ఇల్లంతా గలాటా చేసి వెళ్ళాడు. ఇరవై ఏళ్లు ఉండే నాకు కావలసిన వాళ్ళు ఎవరూ లేరన్నాడు శంకరం. అయినా సెక్యూరిటీ ఏం చేస్తున్నాడు? సరేలే, నాకు తెలిసిన పోలీసు ఉన్నాడు, అతనికి చెప్తానులే, అతను ఎలా ఉంటాడు గుర్తులు చెప్పు అన్నాడు. అతను సన్నగా తెల్లగా ఉంగరాల జుట్టుతో ఉన్నాడు, మీకు బాగా పరిచయం ఉన్నట్లు చాలా విషయాలు చెప్పాడు అన్నట్టు అతని కాళ్ళు నాకు కనబడలేదు అంది. అతను వికలాంగుడా అని అడిగాడు. కాదండి, అతను ఆత్మలాగా ఉన్నాడు, ఎందుకంటే ఆత్మలకి కాళ్ళు ఉండవు కదా అంది. ఒక్కసారి విసుగ్గా కమలకేసి చూశాడు శంకరం. హా, ఏమిటి ఆత్మ? ఆత్మలు కనబడవు, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, సరే మెడలో ముందు సూత్రాలు కట్టుకో అన్నాడు. మరో వారానికి మళ్ళీ ఇలాగే భయపడిపోతూ నిద్రలో అదిగో ఆత్మ అంటూ అర్ధరాత్రి లేచి గొడవ చేసింది. రెండు గంటలకి వరకు ఇలా చేసి పడుకుంది. తెల్లారాక ఇల్లు సర్దుతుంటే ఇంకా శంకరం ఇంట్లోనే ఉన్నాడు. మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి వచ్చాడటండి అంది. అతను పట్టించుకోలేదు. కాస్త మోతాదు పెంచాలనుకుని మరో రోజు రాత్రి నిద్రలో అంటున్నట్లుగా, ఏరా శంకరం, నన్ను మర్చిపోయావా? ఒకే కంచంలో తిన్న చిన్ననాటి రోజులు నా నోట్సులతో చదువుకుని ఎక్కువ మార్కులు తెచ్చుకున్న వాడివి, నన్నే మర్చిపోయావా? నీకు దారి లేక ఆత్మహత్య చేసుకుంటుంటే కాపాడిన వాడిని నన్నే మర్చిపోయావా అంటూ వీరంగం ఆడింది. ఈ వరుస చూసిన తర్వాత వసంతను సైకియాట్రిస్ట్ వద్దకు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు శంకరం. డాక్టర్తో మాట్లాడి ఒకరోజు తనని తీసుకెళ్లాడు. డాక్టరు అతను చెప్పినవన్నీ విన్న తర్వాత ఆమెతో కొంచెం మాట్లాడాలి అంటూ కౌన్సిలింగ్ రూమ్ లోకి తీసుకెళ్ళింది. అక్కడ డాక్టర్తో తనకి ఏమీ జబ్బు లేదని, తన భర్తకి పట్టిన డబ్బు పిచ్చి వదిలించాలని, దానితో అతను అందరికీ దూరమైపోతున్నాడని చెప్పింది. అతనికి మనుషుల విలువ తెలిసేందుకే ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని చెప్పింది. దయచేసి సహకరించమని డాక్టర్ని కోరింది. బయటికి వచ్చిన డాక్టరు, ఇప్పుడు మందులు ఎక్కువగా వాడితే రియాక్షన్ వస్తుంది, మరి కొంతకాలం వేచి చూద్దాము, ఏదో భ్రమలో ఉంది, ఓ నెల రోజులు పోయిన తర్వాత తీసుకురండి అని చెప్పింది. వెనక్కి వచ్చేశారు. ఓ రోజు సాయంత్రం శంకరం ఇంటికి వచ్చేసరికి ఒక ఫోటో అతనికి చూపించి, ఇదిగో ఇతనేనండి మన ఇంటికి వచ్చింది అంటూ కాముడి ఫోటో చూపించింది. ఫోటో చూసి ఉలిక్కిపడ్డాడు. తను తాత్కాలికంగా కమల దగ్గర తప్పించుకోవడానికి ఏదో అబద్ధం చెప్పాడు చనిపోయాడని. నిజంగా ఇలా జరిగిందా? ఈ ఆత్మల గోలేమిటి? డాక్టర్ కొంతకాలం ఆగమంటుంది. ఒకవేళ నిజమే అయితే తన ఇంట్లో లేని సమయంలో ఎందుకు గొడవ చేస్తోంది? ఇలా అతను పూర్వాపరాలు ఆలోచించడం మొదలుపెట్టి చాలా సన్నిహితుడు, తన హితుడు కామేశ్వరరావు. తన కోసం చేసిన అనేక సహాయాల వలనే తను ఈనాడు ఇలా నిలదొక్కున్న మాట వాస్తవం. కానీ అతను చేశాడని అలాంటివన్నీ తను మరొకరికి చేయటం తన అభిమతం కాదు. స్నేహం, త్యాగం, అనుబంధం అనే మాటలు తను నమ్మడు. తను కష్టపడి ఈ స్థాయికి వచ్చాడు. అతను సహాయం చేసిన మాట వాస్తవమే అయితే ఇంతటి వాడిని అతనే చేశాడంటే మాత్రం ఒప్పుకోడు. తన తెలివితేటలతో శ్రమపడి ఎంసీఏ చేసి కంపెనీలో అంచెలంచెలుగా ఉన్నత స్థానానికి చేరుకున్నాడు. సరే, అవన్నీ ఇప్పుడు ఎందుకు గాని ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి అని ఆలోచించడం మొదలుపెట్టాడు. కమల ఆరోగ్యం సన్నగిలుతోంది. పిల్లలు భయపడుతున్నారు. ఇంతటి మంచి స్థితిలో ఉండి ఏమీ చేయలేకపోతున్నాడు. తనే డాక్టర్ వద్దకు వెళ్లి అన్ని విషయాలు చెబితే మంచిదని నిర్ణయించుకుని ఆమె వద్దకు వెళ్లి తన అనుభవాలు, కమల విషయం అన్ని చెప్పాడు. దీనికి పరిష్కారం ఒకటే, అతని గురించి వాకప్ చేయండి. నిజంగా అతను బతికున్నట్లయితే అతన్ని తీసుకువచ్చి వసంతకి చూపిస్తే గుణం కనిపించే అవకాశం ఉంది అంది డాక్టర్. అంతేకాకుండా ఆమె వాస్తవంలోకి వస్తుంది, నిజం తెలుసుకుంటుంది అని చెప్పింది. ప్రతిసారి వసంత మీ స్నేహితుడు కామేశ్వరరావు గారు కనిపించారా, అతని వల్లే మనం పెళ్లి చేసుకున్నాము, అతని వల్లే మీకు మంచి ఉద్యోగం వచ్చింది, ఒకసారి కలుద్దాము అని విదేశాల నుండి వచ్చినప్పటి నుంచి చాలా గొడవ చేసింది. గతం తాలూకు చేదు నీడల వెంట నడవటం శంకరానికి ఇష్టం లేదు. బెంజి రేంజ్ లోనే తను ముందుకు వెళ్లాలని అనుకున్నాడు. ఈ పాటికి కామేశ్వరరావు రీజనల్ మేనేజర్ అయ్యి ఉంటాడు. చనిపోయాడని చెప్పి తప్పించుకున్నాడు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో, ఎలా ఉన్నాడో వెంటనే తెలుసుకోవాలి. వెంటనే తయారై ఆఫీస్కి వెళ్లి తన అసిస్టెంట్ని పిలిచి కామేశ్వరరావు వివరాలు ఇచ్చి వాకప్ చేయమన్నాడు. అతను మరునాడు సాయంత్రానికి కొంత వివరాలు సేకరించాడు. సార్, ఆయన హైదరాబాద్ సరిహద్దుల్లోనే రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర మేనేజర్ గా పనిచేస్తున్నారు. ఇంతకు ముందు రాజమండ్రి, నల్గొండలో కూడా చేశారు. బ్యాంక్ ఫోన్ నెంబర్లు తెచ్చాను అన్నాడు. వివరాలు విన్న శంకరం ఎంతో రిలీఫ్ పొందాడు. నేను ఎంతో అదృష్టవంతుడిని, వివరాలు తొందరగా తెలిసాయి. బ్యాంకుకు ఫోన్ చేసి మేనేజర్ తో మాట్లాడాలి అన్నాడు. మీటింగ్ లో ఉన్నారు, కాసేపటి తర్వాత ఫోన్ చేయండి అని ఫోన్ పెట్టేశారు. మరో గంట తర్వాత ఫోన్ చేస్తే సీట్లో లేరు అని సమాధానం వచ్చింది. ఇంకోసారి చేస్తే భోజనం చేస్తున్నారని సమాధానం. కావాలనే ఇలా చెప్తున్నారా? అలా చెప్పడానికి తను ఎవరో తెలియదు కదా. అలా చెప్పించడానికి కామేశ్వరరావు కూడా అలాంటి వాడు కాదు. ఇలా కాదనుకుని తనే స్వయంగా బ్యాంకుకి వెళ్ళాడు. అతను బయటికి వెళ్ళాడని తెలిసింది. మనసులు దూరం అయితే మనుషులు ఎలా ఆడుకుంటారో విధి నిర్ణయిస్తుంది. మరుసటి రోజు ఉదయమే బ్యాంకుకు వెళ్లి అతనిని కలవాలని పిఏకి చెప్పి తర్వాత రూమ్ లోకి వెళ్ళాడు. ఒరే కాముడు అన్నాడు. ప్లీజ్ మిస్టర్ కామేశ్వరరావు అని పిలవండి, కూర్చోండి, మీకు ఏమి కావాలి అన్నాడు. కంగు తిన్న శంకరం పదిహేను సంవత్సరాలు అయింది కదా, గుర్తుపట్టలేదేమో అని అనుకున్నాడు. నా పేరు శంకరం, నేను సీఈఓగా సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాను. ఈ మధ్య విదేశాల నుండి తిరిగి వచ్చాను. మీకు ఏమి కావాలి అన్నాడు కామేశ్వరరావు. నా స్నేహితుడు కామేశ్వరరావు ఇక్కడే మేనేజర్గా పనిచేస్తున్నాడు, అతన్ని కలవటానికి వచ్చాను అన్నాడు. అతను మీరే కదా, మీకు వీలైతే ఒకసారి మా ఇంటికి రాగలరా అన్నాడు. కారణం అని అడిగాడు కాముడు. నేను మీ స్నేహితుడు అవునో కాదో నాకు తెలీదు, నేను ఒక్కడినే ఇక్కడ కామేశ్వరరావును అన్నాడు. తన దారిలోకి వస్తున్నాడు అనుకుని మనసులో సంతోషపడ్డాడు. సాయంత్రం బ్యాంక్ అయిన తర్వాత వస్తానని అయిష్టంగానే ఒప్పుకున్నాడు. అప్పటికి మీరు రండి అన్నాడు. అంతరం పెరిగి నీవు కాస్త మీరు అయింది. ఆంతర్యం మారితే అవనిలో అన్నీ మారుతాయి. సాయంత్రం ఏడు గంటలకు కుదరలేదు, పని ఒత్తిడిలో అవసరం కదా, అంతవరకు అక్కడే వేచి ఉన్నాడు శంకరం. తర్వాత కారులో ఇద్దరు ఇంటికి బయలుదేరారు. మార్గమధ్యంలో అంతా మౌనమే. నేను శంకరానే అని చెప్పినా స్పందించలేనంతగా మారిపోయాడని అనుకున్నాడు శంకరం.
ఇంటికి వెళ్ళాక సోఫాలో కూర్చోబెట్టి తనే మంచినీళ్ళు తెచ్చిచ్చాడు. కామేశ్వరరావు, నువ్వు చాలా మారిపోయావు. నీ కూడా తిరిగే నన్నే మర్చిపోయావు. నువ్వే నాకు జీవితాన్ని జీతాన్ని ఇచ్చావు. శ్రీకృష్ణుడు కుచేలునికి చేసిన సహాయంలాగా నా అభివృద్ధికి బాటలు వేసింది. ఎంతో గొప్ప స్థితికి చేరుకున్నాను. ఆ నా సంపద వేటలో సొంత వారందరికీ దూరం అయ్యానంటూ మొసలి కన్నీరు కాచడం మొదలుపెట్టాడు. ఈ మధ్య మా ఆవిడికి విచిత్రమైన వ్యాధి వచ్చింది అంటూ వివరాలు చెప్పాడు. నువ్వు వచ్చావంటోంది, తాళి తెంపావంటోంది, ఇల్లంతా గోల చేస్తోంది. నీకు కాళ్ళు లేవని, నీవు ఆత్మరూపంలో వచ్చావని అంటోంది. ఒక్కసారి నిన్ను చూపిస్తే నయమవుతుందని నేను రమ్మన్నాను. ఎన్నో దేశాలు తిరిగాను, పది తరాలకు సరిపడా సంపాదించాను. అందరినీ వదిలేసి నాతో వచ్చిన నా భార్య ఇలా అయిపోవటం భరించలేకపోతున్నాను అన్నాడు. లోపల నుంచి అన్నీ గమనిస్తోంది కమల. భర్త లోపలికి వచ్చి కమలని బయటికి రమ్మన్నాడు. కమల, ఎవరు వచ్చారో చూడు, నా ప్రాణ స్నేహితుడు కామేశ్వరరావు. మన పెళ్లికి నీకు తాళి కొనిచ్చాడు. చదువుకునే రోజుల్లో నాకు తోడుగా ఉండేవాడు. నువ్వు ఫోటోలో చూపించిన వ్యక్తి ఇతనే కదా అని అడిగాడు. ఆ ఫోటోలు పాతవి, ఇప్పుడు వయసు పెరిగింది కదా, అందుకే ఇప్పుడు ఇలా ఉన్నాడు. అతను నిజంగా చనిపోలేదు, అతని ఆత్మ కాదు, నిజంగా మనిషే, చూడు అంటూ గాబరాగా చెప్తున్నాడు. మహంకాళిలో బయటకు వచ్చిన కమల, మీకు అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరాక మరొకలాగా వ్యవహరి వ్యవహరిస్తారు మీరు. అవసరం లేదనుకుంటే జీవితంలో నుంచే తీసివేయగలరు. అవసరం ఉంటే శ్రీకృష్ణుడు మన మనిషి, ప్రాణ స్నేహితుడు అంటూ కబుర్లు చెప్తారు. ఇన్ని విషయాలు ఇప్పుడే గమనించారా? ఎన్నోసార్లు ఈయన గురించి అడిగాను, చనిపోయాడని చెప్పారు. మీ దృష్టిలో ఆస్తులకు మాత్రమే స్థానం, స్నేహానికి విలువ లేదు. మానవతా విలువ లేని జీవితానికి విలువ ఉంటుందా? అశాశ్వతమైన వాటి కోసం వెంపర్లాడి బంధాలను తెంపుకోవటం మంచిదేనా? స్నేహం అంటే మనసులో సమన్వయం, అభిప్రాయ గౌరవం, మనిషి దూరంగా ఉన్నా మనసు మనకు దగ్గరలోనే ఉండటం. స్నేహం విలువ మీకు తెలిసి రావటానికే నేను ఈ విధంగా ప్రవర్తించాను. నిజంగా నాకు ఏ విధమైన వ్యాధి లేదు. ఈయన బ్రతికి ఉన్నారని నాకు తెలిసింది. మీలో కనువిప్పు కలిగించడానికే ఈ నా ప్రయత్నం అంది ఆవేశంగా, అసహనంగా కమల. వెంటనే నన్ను క్షమించావా కాముడు, నన్ను శంకరాన్ని పిలవరా అని ప్రాధేయపడ్డాడు. జీవితంలో అన్నీ అవసరమే అని నాకు తెలియలేదు. లేని డబ్బును సంపాదించవచ్చు కానీ పోయిన విలువలను తిరిగి తీసుకుని రాలేము. అది కూడా చేతనైతే మనిషికి భగవంతుడికి తేడా లేదు కదా అని శంకరం బాధపడ్డాడు. కొంతసేపు అతనిలో పశ్చాత్తాపం రానిచ్చి, నేను నిన్ను చాలాసార్లు చూశాను, కలవడానికి ప్రయత్నించాను, సరేలే వదిలే, ఇప్పటికైనా నీరు నీలో మార్పు వచ్చింది కదా అని కౌగలించుకున్నాడు శంకరం.
ఇంతవరకు డాక్టర్ దేవులపల్లి పద్మజ గారి స్వీయ కవితలు విన్నారు. వాణి హైదరాబాద్ కేంద్రం నుండి వెలువడింది.